Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. స్థల పురాణం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రాల విశేషాలు, అక్కడి స్థల పురాణాల గురించి ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ శ్రీశైల క్షేత్ర విశేషాల గురించి అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి,
నమస్తే తల్లి, శుభమస్తు.
కార్యక్రమానికి స్వాగతం. స్థల పురాణాల గురించి కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాము.
అవును
అయితే ఇవాళ శ్రీశైల క్షేత్రం గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపించేటువంటి క్షేత్రము, కానీ తెలుసుకోవాల్సినవి అయితే కొన్నైనా ఉంటాయి.
అవును.
శ్రీశైలం గురించి మా మేమంతా తెలుసుకోవాల్సినటువంటి ప్రథమ విషయం ఏముంటుంది?
స్థల పురాణం అనేది మన ఈ ప్రధానమైనటువంటి అంశం. ఏ క్షేత్రానికి వెళ్ళినా కానీ ఆ క్షేత్రానికి వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, వచ్చామా అని కాకుండా ఆ క్షేత్రం యొక్క స్థల పురాణం ఏమిటి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ మూలమూర్తి ఎవరు, ఏ నిమిత్తము ఇక్కడ వెలిశాడు, దానికి ఉన్నటువంటి పూర్వ కథలు ఏంటి అనేటువంటి విషయాలు స్థల పురాణం ద్వారా చెప్తారనమాట. వెళ్ళేసి అక్కడ దగ్గరలో ఉండేటువంటి పండితులను కానీ వాళ్ళని ఆశ్రయించి కనుక్కోవాలి. మనము ఈ ఎపిసోడ్ ద్వారా ఒక్కో వారం ఒక్కొక్క క్షేత్రానికి సంబంధించినటువంటి స్థల పురాణం చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా మీరు అన్నట్టుగా శ్రీశైలం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. మనకు ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. ముక్కోటేందుకు ఇద్దరే చాలరా అంటాడు ఓ కవి. ముప్పై మూడు కోట్ల దేవతలు ఎందుకయ్యా, ఇద్దరు పార్వతీ పరమేశ్వరుడు యొక్క ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలున్నాయి, ఇవి సరిపోతాయి కదా అని. అట్లా ద్వాదశ జ్యోతిర్లింగాలలో విశేషమైనటువంటి జ్యోతిర్లింగము శ్రీశైలం. మన తెలుగు రాష్ట్రాల్లో ఉండడం మనందరికీ గర్వకారణం. అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవ శక్తిపీఠమైనటువంటి భ్రమరాంబిక అమ్మవారు ఇక్కడ కొలువై ఉంటారు. ఇక వాస్తవానికి శ్రీశైలము అనేటువంటి పేరుకి పూర్వము శ్రీకైలాసము, సిరిగిరి, శ్రీగిరి, శ్రీపర్వతము అనేటువంటి పేర్లతో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి శ్రీశైలము ఈ పూర్వనామములతో భాసిల్లేటువంటిది. ఇప్పుడు మనమంతా శ్రీశైలము అని అంటున్నాం. దీనికి ఈ శ్రీశైలము అని పేరు రావడానికి, ఇక్కడ ఆ పరమేశ్వరుడు కొలువై ఉండడానికి కథలు మనకు స్కాంద పురాణంలో కనబడుతుంటాయి. శ్రీ అంటే సంపద, శైలము అంటే కొండ. కొండని గిరి అని, గుట్ట అని, అద్రి అని ఇలా వేరే వేరే పేర్లతో పర్యాయ పదాలు వీటికి. మనము గిరి అన్నామనుకోండి, కైలాసగిరి, అనంతగిరి, కొండలు అన్నమాట అట్లా. అదేవిధంగా అద్రి అంటే యాదాద్రి, భద్రాద్రి అంటే పర్వతాలు అని అర్థం ఇక్కడ. శ్రీ అంటే సంపద అనుకున్నాం కదా, మరి సంపద అని అంటే అది అష్టైశ్వర్యాలను ఇచ్చేటువంటిదా, సిరి సంపదలను ఇచ్చేటువంటిదా? ఏం సంపద అని అంటే భౌతికమైనటువంటి సంపద కాదు, ఆధ్యాత్మిక సంపద, ముముక్షువులకు ముక్తిని ప్రసాదించేటువంటి సంపద శ్రీ అనేటువంటిది. కనుక శ్రీ శైలము సంపదలకు నిలయమైనటువంటి క్షేత్రము కొండ అని అర్థమన్నమాట. అయితే అమ్మా, ఈ శ్రీశైలము ఇక్కడ మల్లికార్జున స్వామి, మల్లికార్జునుడు అని పేరు రావడానికి, భ్రమరాంబిక అమ్మవారు నిలవై ఉండడానికి ఇక్కడ కారణం ఏంటి, ఎందుకు ఈ స్వామివారు ఇక్కడ వెలిశారు అనేటువంటిది మొట్టమొదలుగా తెలుసుకోవాలి. పూర్వము శిలాద మహర్షి అనేటువంటి ఒక మహర్షి, పరమేశ్వరుని యొక్క అపారమైనటువంటి భక్తుడు ఈయన. ఈయన పరమేశ్వరుని కోసం తపస్సు చేసి పరమేశ్వరుడు ప్రసన్నుడైన తర్వాత మంచి పుత్రుడు కావాలి అని కోరుకుంటాడు. శిలాద మహర్షికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత నందీశ్వరుడు, పర్వతుడు అనేటువంటి ఇద్దరు పుత్రులు జన్మిస్తారు. వీరిద్దరూ పెరుగు పెరిగి పెద్దవారైన తర్వాత వీరిద్దరు కూడా తండ్రి కోరిక మేరకు, నాయనా మీరు పరమేశ్వరుణ్ణి అనుగ్రహంను కోరి తపస్సు చేసి వరములు కోరి ఆయనను ప్రసన్నం చేసుకోండి అని చెప్తే, శిలాద మహర్షి తండ్రి చెప్పినటువంటి కోరిక మేరకు ఈ ఇద్దరు పుత్రులు కూడా పరమేశ్వరుణ్ణి మెప్పిస్తారు తపస్సు చేసి. పరమేశ్వరుడు ప్రసన్నుడైన తర్వాత నందీశ్వరుడు ప్రమదగణాలలో స్థానాన్ని, అదేవిధంగా పరమేశ్వరునికి వాహనంగా ఆయన వరాన్ని పొందుతాడు. అప్పటి నుంచి ప్రమదగణాలలో నందీశ్వరుడు ఒకడు, పరమేశ్వరునికి వాహనము నంది. ఇక పర్వతుడు అనేటువంటి కుమారుడు ఉన్నాడుగా, ఆయన ఆయన ఏమంటాడు పరమేశ్వరుణ్ణి, స్వామి నేను పర్వత రూపాన్ని దాలుస్తాను, ఈ పర్వత రూపం దాల్చినటువంటి నా మీద తమరు స్వయంభువుగా అమ్మవారితో సహా నా మీద కొలువై ఉండాలి. నా క్షేత్రానికి నా మీదికి వచ్చి నా శిఖరాన్ని దర్శించుకున్నటువంటి వారికి ముక్తి లభించాలి, ఈ వరాన్ని ప్రసాదించండి అంటాడు. తథాస్తు అని పరమేశ్వరుడు ఆ అద్రిపైన పర్వతరాజు ఎవరైతే ఉన్నారో ఆ పర్వతుడు అనేటువంటి వాడు ఆయన మీద భ్రమరాంబ సమేతంగా మల్లికార్జునుడుగా స్వయంభువుగా వెలువ వెలవడానికి అనుగ్రహిస్తాడు. వెంటనే వస్తాడా? రావడానికి కూడా ఓ కారణం ఉండాలి. ఈయన కోరుకున్నాడు కనుక నేను వెంటనే దిగి వస్తానన్నట్టు కాదు.
పరమేశ్వరుడు ఇక్కడ కొలువై ఉండడానికి, మల్లికార్జునుడు అనేటువంటి పేరుతో ఉండడానికి, అమ్మవారితో సహా ఉండడానికి దానికి మళ్ళీ ఒక ఘట్టం ఉంటుందన్నమాట. చాలా విచిత్రంగా, చాలా చమత్కారంగా, చాలా అందంగా ఉండేటువంటి ఘట్టం. మనకందరికీ తెలిసినటువంటి ఒక కథ, గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి అనేటువంటిది.
అవును.
దేవతలకు సర్వసైన్యాధ్యక్షము, ఇది ఎవరికి ప్రసాదించాలి అని అంటే అప్పుడు గణపతి, సుబ్రహ్మణ్య స్వామి వీరిద్దరు వీరిద్దరిలో ఒకరికి ప్రసాదించాలి. ఈ ఇద్దరిలో ఎవరైతే సమస్త లోకములో ఉన్నటువంటి తీర్థక్షేత్రాలను చుట్టి వస్తారో వాళ్లకు ఈ గణాధిపత్యాన్ని ప్రసాదిస్తాను అంటాడు పరమేశ్వరుడు. గణపతి చాలా స్థూల రూపుడు, వాహనము చిట్టి ఎలుక, పెద్ద బొజ్జ. ఇట్లాంటి గణపతి చిట్టి ఎలుక మీద ప్రయాణం చేస్తూ ఎంతకని ఎన్ని క్షేత్రాలు తిరగగలుగుతాడు? సుబ్రహ్మణ్య స్వామి సన్నగా ఉంటాడు, ఆయన వాహనము రివ్వున వెళ్ళేటువంటి నెమలి, దాని మీద కూర్చొని రివ్వున వెళ్ళిపోతాడు.
నెమలి.
సుబ్రహ్మణ్య స్వామి వెళ్ళిపోతాడు. అయితే సుబ్రహ్మణ్య స్వామి ఏ క్షేత్రానికి వెళ్తాడో అక్కడ దిగగానే గణపతి ఆ క్షేత్రం దర్శనం చేసుకొని బయటికి రావడము సుబ్రహ్మణ్య స్వామి చూస్తూ ఉంటాడు. అలా ఎక్కడికి వెళ్ళినా, ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా, ఏ తీర్థానికి వెళ్ళినా సుబ్రహ్మణ్య స్వామి కంటే ముందుగా గణపతి వెళ్ళి దర్శనం చేసుకొని రావడం అనేటువంటి చూస్తాడు. చివరికి కైలాసానికి చేరుకొని తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేసరికి గణపతి తనకంటే ముందు వస్తాడు. కారణం ఏంటి మనకు తెలుసు. తల్లిదండ్రుల యొక్క ప్రదక్షిణ భూమండలమును మూడుసార్లు ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం వస్తుంది అని శాస్త్రంలో చెప్తారనమాట. ఒక్కసారి తల్లిదండ్రులకు భక్తితో వారికి ప్రదక్షిణాలు చేస్తే భూమండలము మూడు సార్లు ప్రదక్షిణం చేసినంత, కాశీయాత్ర ఏడు సార్లు చేసినంత ఫలితం లభిస్తుంది. గణపతి ఇది గ్రహించి తల్లిదండ్రులకు మించినటువంటి పుణ్యక్షేత్రములు లేవు అని వారి చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఇలా ఆయన ప్రదక్షిణం చేస్తే గణ సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కడ కనబడితే అక్కడ కనబడుతూనే ఉంటాడు, ఎక్కడంటే అక్కడ. చివరికి గెలిచింది ఎవరయ్యా అంటే గణపతి. ఇక్కడ గణపతికి గణాధిపత్యాన్ని ప్రసాదిస్తారు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి మహాజ్ఞాని,
అవును.
పరమేశ్వరునికే మంత్రోపదేశం చేసినటువంటి వాడు గురువు స్థానానికి వెళ్ళి అంతటి జ్ఞాని అయినప్పటికీ కూడా ఇక్కడ ఒక చిన్న లీల ఏంటంటే, గణపతికి గణాధిపత్యాన్ని ప్రసాదించి తనకు ఓటమి పాలయ్యాడుగా, ఓటమిని జీర్ణించుకోలేకపోతాడనమాట. అంటే జీర్ణించుకోకపోతే ఈర్ష్య అసూయలు ఏమీ ఉండవు, చిన్నపాటి అలక.
నేను అన్న చేతిలో ఓడిపోయాను, నాకు ఈ గణాధిపత్యం దక్కలేదు అని అలిగిపో అలుగుతాడు. అలిగి కైలాసం వదిలేసి ఈ భూమండలాన్ని చేరుకుంటాడు. అప్పటికి ఈ వేడుకలన్నీ అయిపోతాయి. గణపతికి గణాధిపత్యం పట్టం కట్టడము అన్ అన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడా ఎక్కడా అని అంటే ఇంకెక్కడా, కైలాసంలో ఉన్నాడుగా, భూమండలానికి విప్పుతాడు. ఎక్కడున్నాడో అని ఒకసారి చూసుకుంటారు పార్వతీ పరమేశ్వరులు. సుబ్రహ్మణ్య స్వామి ఉన్నటువంటి చోటికి వస్తారు. వచ్చి సుబ్రహ్మణ్య స్వామి యొక్క అలక, ఈయన అలక తీరిపోతుంది. అలక తీరినటువంటి క్షేత్రం ఎక్కడైతే ఈ సుబ్రహ్మణ్య స్వామి వచ్చాడో అది ఇంతకుముందు పరమేశ్వరుడు పర్వతుడికి వరాన్ని ఇచ్చినటువంటి కొండ. ఆ కొండ మీదకి సుబ్రహ్మణ్య స్వామి వస్తాడు. అక్కడ ఈ పరమేశ్వరుడు ఒక చెట్టు కింద సేద తీరుతాడు. అది మల్లె చెట్టుతో తీ మల్లె చెట్టు తీగలతో చుట్టుకున్నటువంటి ఒక మద్ది చెట్టు. దాన్ని అర్జున వృక్షము అంటాం సంస్కృతంలో. అర్జున వృక్షాన్ని తెలుగులో మద్ది చెట్టు అంటారు. మల్లె తీగతో చుట్టుకున్నటువంటి అర్జున వృక్షం కింద పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. అక్కడ సేద తీరుతాడు. అలా అక్కడ పరమేశ్వరుడు పూర్వం తన భక్తునికి వరాన్ని ఇచ్చినట్టుగానే ఇక్కడ స్వయంభువుగా లింగ రూపంలో మల్లిక అర్జున చెట్ల కింద ఈయన వెలుస్తాడు. మల్లికార్జున స్వామి అనేటువంటి పేరు ఆ విధంగా రావడం జరుగుతుంది. అలా భక్తునికి ఆయన ఇచ్చినటువంటి ఆ అనుగ్రహము ఈ విధంగా పూర్తి చేస్తాడనమాట. అలా శ్రీశైలము అనేటువంటి క్షేత్రం, అక్కడే భ్రమరాంబ అమ్మవారు కూడా అక్కడే కొలువై ఉంటుంది. అలా శ్రీశైలం అనేటువంటి క్షేత్రానికి ఆ పేరు మల్లికార్జునుడు అని రావడానికి పేరు ఈ విధంగా జరుగుతుంది. అయితే ఇంకో కథ కూడా మనకు పురాణంలో కనబడుతుంది. పూర్వము కృతయుగంలో సుమతి అనేటువంటి ఒక మహర్షి ఉండేటువంటి వాడు. ఆయన కుమార్తె పేరు శ్రీ. ఈ అమ్మాయి శివుని అపార భక్తురాలు. శివుని కోసం తపస్సు చేసి శివుణ్ణి మెప్పించుకున్న తర్వాత శివుడు ప్రసన్నుడయ్యి నేటి ఈ ఈ శ్రీ అనేటువంటి అమ్మాయి ఎక్కడ తపస్సు చేస్తుంది? ఈ శ్రీశైలం అనేటువంటి క్షేత్రంలో తపస్సు చేస్తుంది. అప్పటికి ఇది కొండ మాత్రమే, మల్లికార్జునుడు అక్కడ చేరుకున్నటువంటి స్థానం మాత్రమే. మల్లికార్జున ఉద్దే ఉద్దేశించి సుమతి యొక్క కుమార్తె శ్రీ అక్కడ తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రసన్నుడయ్యి నేటి నుంచి నువ్వు ఏ క్షేత్రంలో అయితే తపస్సు చేశావో ఆ క్షేత్రానికి నీ పేరుతో ఈ క్షేత్రము పిలువబడుతుంది అని అంటారు. అది అప్పటికే శైలం కదా, శ్రీ అనేటువంటి పేరు చేత శైలము అయ్యింది గనక శ్రీశైలము. అట్లా మనకు పురాణాలు ఈ కథలు ఇవన్నీ కూడా కనబడతాయమ్మా.
వృద్ధ మల్లికార్జునుడు అని కూడా స్వామివారిని పిలుస్తూ ఉంటారు. స్వామివారి రూపం కూడా చాలా చూడ్డానికి మనకు కొంచెం అలాగే ఒక పెద్ద వయస్సు ఉన్న లాగే కనిపిస్తుంది మనోనేత్రంతో చూసినప్పుడు.
అవును అవును అవును.
దానికి కారణం?
ఇక్కడ నిజంగా నిజానికి వృద్ధ మల్లికార్జున స్వామి ఆలయం ఉంటుంది, తప్పకుండా దర్శించి తీరవలసిందే.
ఆయనను దర్శిస్తే అపారమైనటువంటి అనుగ్రహము ఆయన అందిస్తాడు. దీనికి ఒక కథ కూడా ఉంది పురాణంలో. మహీధర మహారాజు యొక్క కుమార్తె శివభక్తురాలు. నిత్యము శివార్చన చేయకుండా, శివారాధన చేయకుండా ఏ పని చేసేటువంటిది కాదు. అంతటి పరమ భక్తురాలు మహీధర మహారాజు కుమార్తె. అయితే ఎవరైనా కానీ భగవంతుణ్ణి ఆరాధించేటువంటి సమయంలో తల్లిగా, తండ్రిగా ఆరాధిస్తాడు. రాధ కృష్ణుణ్ణి తన ప్రియునిగా ఆరాధించింది. అదేవిధంగా మీరాబాయి వాళ్ళంతా కూడా కృష్ణుడు మా సొంతము, నాకు పతి అనేటువంటి విధంగా వారిలో ఐక్యం కావడం కోసం అనేటువంటి విధంగా వీరు ఆరాధించుకున్నారు. అదేవిధంగా మహీధర మహారాజు యొక్క కుమార్తె కూడా శివుడే నా భర్త అనేటువంటి కోరిక చేత ఆమె రోజు శివుణ్ణి ఆరాధించేటువంటిది. అదే శివుడు రోజు ఈమె ఆరాధనలు చూసేటువంటి వాడు, ఈమె చేసేటువంటి పూజలు స్వీకరించేటువంటి వాడు. ఒకసారి పార్వతీదేవికి సందేహం కలిగింది, ఏంటి ఆమె పూజల మీద అంత ఆసక్తి చూపిస్తున్నావు అని. నిజానికి ఉంటుందిగా అమ్మ, కాస్త భార్య కదా ఎంతైనా కానీ
ఇప్పుడు చెప్తున్నప్పుడు మనసులో కూడా అదే అనిపించింది.
భార్యకు ఉంటుందిగా, భర్త ఏంటి అంత ఆసక్తి చూపిస్తున్నాడు అని, ఏంటయ్యా నీ సంగతి అన్నట్టుగా ఆమె అడిగితే, ఆమె నన్ను వివాహం చేసుకోవాలని నన్ను ఆరాధిస్తుంది, ఏంటి కొంపదీసి చేసుకుంటావా అంటుంది. అంటే అవునంటాడు. చేసుకుందామనే అనుకుంటున్నాను అంటాడు. ఇక్కడ వివాహము అని పరమేశ్వరుడు ఉద్దేశించడంలో మనము పరమేశ్వరుడు ఈ అమ్మాయిని వివాహం చేసుకోవడం కోసము ఆ అమ్మాయికి అనుగ్రహాన్ని ఇచ్చాడు, ఆ అమ్మాయికి దర్శనమిచ్చాడు అని చెప్పామనుకోండి, ఇది బాహ్యమైనటువంటి మాట అవుతుంది.
అవును.
అంతరార్థంగా తీసుకోవాలి. ఎట్లా అనంటే ఈ అమ్మాయిని వివాహం చేసుకోదలుచుకున్నాను అని అంటే ఏదో వివాహం పెళ్లి చేసుకొని సంసారం చేయడం అనేటువంటి కాదు ఉద్దేశము.
అవును.
ఈ అమ్మాయిని నాలో ఐక్యం చేసుకోదలుచుకున్నాను, ఆమె కావాల్సిందిగా పరమేశ్వరునిలో లీనం కావాలి, పరమేశ్వరునితో ఆమె ఉండిపోవాలి, కనుక నా భక్తురాలు నాలో ఐక్యమైపోవాలి అనేటువంటిది పరమేశ్వరుని యొక్క ఉద్దేశం అన్నమాట. అయితే ఈమెకు ఎంతటి భక్తి ఉంది పరమేశ్వరుని యందు అనేటువంటి ఒక పరీక్ష పెడదామని చెప్పేసి ఒక తొంభై ఆరేళ్ల వృద్ధునిలా జడలు కట్టినటువంటి శరీరము, ముడతలు పడి జారుతూ ఉన్నటువంటి చర్మం, శరీరం అంతా కూడా ఒడలంతా కూడా ఇలా కదులుతూ ఉంటుంది చర్మం అంతా కూడా. అలాంటి శరీరాన్ని ధరించి ఈ అమ్మాయి ఎక్కడైతే శివుని గురించి ఆరాధన చేస్తుందో అక్కడికి విచ్చేస్తాడు. చేసి, ఏమ్మా ఎవరి గురించి పూజ చేస్తున్నావు, ఎవరి గురించి తపస్సు చేస్తున్నావు అని అంటే, నేను పరమేశ్వరుని గురించి ఆరాధన చేస్తున్నానండి, ఆయనే నాకు పతి, ఆయన పతిగా పొందడం కోసం నేను చేస్తున్నాను అని అంటే అప్పుడు అంటాడనమాట, నువ్వు పూజ చేసేటువంటి ఆ పరమేశ్వరుని నేనేనమ్మా, మరి నేను ఇంత వృద్ధుడిని, నన్ను వివాహం చేసుకోగలవా అని అంటే, నేను పరమేశ్వరుని వివాహం చేసుకోవాలనుకున్నాను కానీ వృద్ధుడా, యువకుడా అనేటువంటి ఆలోచనతో కాదుగా. కనుక ఒకవేళ మీరే పరమేశ్వరుడైతే మీరే నా పతి అంటాడు. అప్పుడు పార్వతీదేవికి చెప్తాడనమాట, చూశావా పార్వతి, ఈమె భక్తి, ఈమె ఇంతటి భక్తితో నన్ను ఆరాధిస్తుంది కనుక ఈమె ఎందు నేను అనుగ్రహిస్తున్నానని చెప్పేసి అప్పుడు ఆ అమ్మాయిని తనలో ఐక్యం చేసుకుని ఆ స్థానంలో ఎక్కడైతే మనం శ్రీశైలం అని చెప్పుకుంటున్నామో ఆ స్థానంలో ఈ అమ్మాయిని వృద్ధ మల్లికార్జున రూపంలో ఆమెకు దర్శనమిచ్చి తనలో ఐక్యం చేసుకుంటాడు. కనుక అప్పటి నుంచి అక్కడ క్షేత్రంలో వృద్ధ మల్లికార్జున స్వామి యొక్క ఆలయము ఉంటుంది. శ్రీశైలానికి వెళ్ళినటువంటి వారు భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకున్న తర్వాత వృద్ధ మల్లికార్జున స్వామిని ఆప్యాయంగా నమస్కరిస్తే ఆయన అపారంగా సంతోషిస్తాడట. కనుక శ్రీశైలంకి వెళ్ళినటువంటి వారు వృద్ధ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోకుండా రాకూడదు. మళ్ళీ ఇక్కడే వీరభద్రస్వామి ఆలయం ఉంటుందమ్మా శ్రీశైలంలో. తప్పనిసరిగా దర్శించాల్సినటువంటి వీరభద్ర ఆలయం అది. చాలామంది ఏం చేస్తూ ఉంటారనంటే ఇక్కడ బాగా రద్దీ ఉంది కదా, ఏదో దర్శనం కావడమే గొప్ప అనుకొని అలా దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఖచ్చితంగా స్వామివారి మల్లికార్జున స్వామివారి దర్శనము, ఆ తర్వాత భ్రమరాంబిక అమ్మవారి యొక్క దర్శనము చేసుకొని వృద్ధ మల్లికార్జున స్వామి యొక్క దర్శనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆ వీరభద్రస్వామి దర్శనం చేసుకోవాలి. వీరభద్రస్వామి యొక్క ఆలయం యొక్క విశిష్టత ఒకటి ఉంది. సాంప్రదాయంలో మనకి ఏం చెప్తారనంటే ఎవరైతే రక్త సంబంధమైనటువంటి వ్యాధులతో బాధపడుతూ ఉంటారో, అది తీవ్రమైనటువంటి బీపీ కానివ్వండి, మరో మరో రకమైనటువంటి రక్తానికి సంబంధించినటువంటి వ్యాధి కానివ్వండి, ఇలా రక్త సంబంధమైనటువంటి వ్యాధులతో బాధపడేటువంటి వారు శ్రీశైలంలో కొన్ని రోజుల పాటు ఉండి నిత్యము మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవారు, వృద్ధ మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వీరభద్ర స్వామిని నిత్యము దర్శనం చేసుకున్నటువంటి వారికి కొంతకాలం ఒక మూడు రోజులు, వారం రోజులు, ఎన్ని రోజులు అలా ఆ అన్ని రోజులు అక్కడ ఉండి ఈ వీరభద్రస్వామి దర్శనం చేసుకుంటే వారికి రక్త సంబంధమైనటువంటి వ్యాధి తప్పకుండా నయమవుతుంది అని మనకు సాంప్రదాయంలో చెప్తారు. ఇలాంటి గొప్పనైనటువంటి క్షేత్రము ఈ శ్రీశైలము. వృద్ధ మల్లికార్జునుడు ఇక్కడ రావడానికి కారణం ఈ గాథ.
అలాగే ప్రతి క్షేత్రంలో కూడా స్వామివారు ఎంత ప్రత్యేకంగా మనకు కనిపిస్తారో సమాన స్థానం అమ్మకి కూడా ఉంటుంది.
అవును,
శ్రీశైలం వరకు తీసుకుంటే శక్తిపీఠంగా అమ్మ కొలువై ఉన్నారు, పూజలు అందుకుంటూ ఉన్నారు. భ్రమరాంబ అనే పేరు రావడానికి గల కారణం?
భ్రమరము అంటే ఏంటి? తుమ్మెద. ఇక్కడ అమ్మవారు తుమ్మెద రూపంలో విచ్చేసినట్టుగా మనకు పురాణ ఐతిహ్యం అన్నమాట. దీనికి ఒక గాథ ఉంది. అరుణాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు బ్రహ్మ వరం చేత గర్వం చెందినటువంటి వాడై, రాక్షసుల యొక్క లక్షణం ఏంటంటే వరగర్వం చేత వాళ్ళందరూ కూడా దేవతలపైన విజయం సాధించాలనే చూస్తారు ఎప్పుడు కూడా. అదే రాక్షస ప్రవృత్తి. ఒకసారి మంచి వరం పొందారనుకోండి, వరం పొంది సాత్వికంగా సాధు స్వభావం చేత ప్రజలందరినీ చక్కగా పాలిస్తూ ఉంటే వాళ్ళకి ఎలాంటి కీడు రాదు భగవంతుని నుంచి. అయితే ఈ అరుణాసురుడు అనేటువంటి ఈ రాక్షసుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి వరం ఏమని కోరుకుంటాడంటే ద్విపాదముల చేత చతుష్పాదముల చేత తనకు మరణం రాకుండా ఉండేట్టుగా వరం కోరుకుంటాడు. చాలా విచిత్రంగా ఉంది కదా. ద్విపాదములు అనంటే రెండు పాదముల మీద సంచరించేటువంటి వారు జంతువులు. ఎవరు?
మనుషులు,
మానవులు, దేవతలు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, యక్షులు, రాక్షసులు మొదలైనటువంటి వారందరూ కూడా రెండు కాళ్ళపైన సంచరించేటువంటి వారు. చతుష్పాదములు అంటారు. నాలుగు పాదముల సం నాలుగు పాదముల పైన సంచరించేటువంటి వారు ఎవరు? జంతువులు.
జీవులు.
ఈ నాలుగు పాదాల మీద రెండు పాదాల మీద పుట్టినటువంటి వారు ఎవరి నుంచి తనకు మరణం రావద్దు తథాస్తు అంటాడు బ్రహ్మదేవ. ఇక వీడు ఆ వరగర్భం చేత అందరినీ పీడించడము, దేవతలను పీడించడం లాంటివి చేస్తుంటాడు. ఇక వీడిని అంతమొందించాలంటే ఏం చేయాలి? అప్పుడు అమ్మవారు భ్రమరం రూపాన్ని ధరించి, భ్రమరం అంటే తుమ్మిద కదా, తుమ్మిదకు ఎన్ని కాళ్ళు ఉంటాయి? ఆరు కాళ్ళు ఉంటాయి తుమ్మిదకి. వీడు కోరుకున్నది ఏంటి? రెండు నాలుగు పాదాలతో వాళ్ళతో చావద్దు అంటాడు కదా. కనుక ఎక్కడ ఏ కోరిక కోరుకున్నా మరణం అనివార్యం, ఏదో విధంగా రావడం అనేటువంటిది. కనుక అరుణాసుర సంహారం చేయడం కోసము అమ్మవారు భ్రామరీ రూపంలో విచ్చేసి తన సైన్యమంతా కూడా భ్రామరీ రూపంలోనే వచ్చి అరుణాసురుని యొక్క సైన్యాన్నంతా కూడా సంహరించి ఆ విధంగా భ్రామరీ రూపంలో అమ్మవారు అరుణాసుర సంహారం చేసింది. కనుక ఈ శ్రీశైలంలో అమ్మవారు భ్రమరాంబికా రూపంలో కొలువై ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి కూడా తుమ్మెద రెక్కల వంటి అలంకరణ చేస్తారు ఇక్కడ అర్చకులు. ఇంకో విచిత్రం ఏంటంటే అక్కడ క్షేత్రానికి వెళ్ళినటువంటి భక్తులందరూ కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి సమయంలో అమ్మవారి ఆలయానికి వెనకాతల వైపు వెళ్ళి చెవుని అమ్మవారి వెనకాల ఉన్నటువంటి ఆ గోడకు పెట్టేసి కళ్ళు మూసుకొని శ్రద్ధగా వింటే అక్కడ భ్రామరీనాదము జుమ్ అనేటువంటిది వినబడుతుంది. ఇది స్వానుభవంతో చెప్పినటువంటి వారు భక్తులు చాలామంది ఉన్నారు. ఇదే విషయాన్ని అప్పటి ఆల్ ఇండియా రేడియోలో విజయవాడ స్టేషన్ వారు, హైదరాబాద్ స్టేషన్ వారు, కర్నూలు స్టేషన్ వారు ఆల్ ఇండియా రేడియోలో వీళ్ళు రికార్డు చేశారు ఈ భ్రామరీ నాదాన్ని. కనుక ఇంత అద్భుతమైనటువంటి గాథ అమ్మవారు ఇక్కడ కొలువు కావడానికి మనకు కనబడుతుందమ్మా.
నిజంగానే అద్భుతం అండి. శ్రీశైల మహాక్షేత్రం గురించి మనకున్న సమయంలో కొన్ని మాటలైతే స్వామి అమ్మవార్ల రూపాల గురించి, స్థల పురాణం గురించి అయితే తెలుసుకోగలిగాను. చాలా చాలా ధన్యవాదాలండి.
శుభమస్తు తల్లి.
ఇది ఇవాల్టి స్థల పురాణం కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.